ఏసీ బోగీలే అతని టార్గెట్. రైల్లో ప్రయాణిస్తూ బోగీల్లో అందరిపై నిఘా పెడతాడు. నగదు, నగలు ఎక్కడున్నాయో తెలుసుకుని అదును చూసి దొరికినంతా దోచేస్తాడు. విజయవాడ రైల్వే స్టేషన్ కేంద్రంగా వరుస చోరీలకు పాల్పడిన నిందితుడు రైల్వే పోలీసులకు సవాల్గా మారాడు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన రైల్వే పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలు, సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా దర్యాప్తు చేశారు. ఎట్టకేలకు నిందితుడు అబ్దుల్ రహమాన్ను అరెస్టు చేసి భారీగా సొత్తు స్వాధీనం చేసుకున్నారు.
ఇతడి పేరు షేక్ అబ్దుల్ రెహమాన్, గుంటూరు నివాసి. 7వ తరగతి వరకు చదువుకున్న అబ్దుల్ రోజువారీ కూలీ పనులు చేసేవాడు. వృత్తి మార్బుల్ వేయటం, ప్రవృత్తి దొంగతనాలు చేయటంగా మార్చుకున్నాడు. విలాసవంత జీవితానికి అలవాటు పడిన అబ్దుల్ నేరాలను ప్రవృత్తిగా మలుచుకున్నాడు. రైళ్లలో దొంగతనం చేస్తే ఎవరికీ దొరక్కుండా ఉండొచ్చనే ఉద్దేశంతో రైళ్లలో చోరీలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ప్రయాణికుడిలా రైలెక్కుతాడు. ఏసీ బోగీల్లో ప్రయాణికులను టార్గెట్ చేస్తాడు. బోగీల్లో ఉన్న ప్రయాణికులందరినీ నిశితంగా పరిశీలిస్తాడు. ఖరీదైన వస్తువులు, సెల్ ఫోన్, ల్యాప్టాప్, బంగారు నగలు, నగదు ఎక్కడున్నాయో తెలుసుకుంటాడు. అదను చూసి వాటిని దోచేసి దర్జాగా పరారవుతాడు. తాజాగా ఈ నెల 16న గుజరాత్ నుంచి చెన్నై వెళ్తోన్న గుజరాతీ వాసి తురియావాలా కుజామా అనే వ్యక్తికి సంబంధించిన బ్యాగు చోరీకి గురైంది. వెంటనే రైల్వే పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశాడు.
గుజరాత్ వాస్తవ్యులైన కోహిజమా అనే అతను 45 ఇయర్స్, వాళ్ళ వైఫ్ ప్లస్ వాళ్ళ మేనకోడలతో చెన్నై వాళ్ళ బ్రదర్ ఇన్ లా వాళ్ళ సన్ మ్యారేజ్కి వెళ్తూ భగత్కి కోటి అనే ఎక్స్ప్రెస్లో 2 టైర్లో ఎక్కి గుజరాత్ నుంచి చెన్నై ట్రావెల్ చేస్తూ వస్తున్నారు. ఇక్కడికి విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చే సమయానికి అరౌండ్ 4 PM day time ఆ టైంలో ఇక్కడికి రీచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు అప్పుడు స్లీపింగ్ మూడ్లో ఉన్నారు. ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ బ్యాగ్ ఎక్కడి నుంచి స్టోలన్ చేశారని చెప్పేసి మనకు రైలు మద్దతు కంప్లైంట్ ద్వారా ఆ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. సో అదే రోజు వాళ్ళు జర్నీ అక్కడ వరకు చెన్నై వరకు కంటిన్యూ చేసి చెన్నై అక్కడ ఫంక్షన్ అవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చి మళ్ళీ 24th మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ చేసిన వెంటనే మనం ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ మన టీమ్స్ అన్ని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు 70 గ్రాములు సంబంధించిన గోల్డ్ ఐటమ్స్ అన్నీ పోయినాయి, అందులో గోల్డ్ డైమండ్ రింగ్ ఒకటి వాల్యుబుల్ రింగ్స్ ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన బిలాంగింగ్స్ అవి కూడా పోయినాయి. ఇంపార్టెంట్ బిలాంగింగ్స్ అప్రాక్సిమేట్లీ 8 lakhs వరకు మాకు కాస్ట్ ఉంటుందని చెప్పేసి కంప్లైంట్ చేస్తే దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఉంచడం జరిగింది.
విజయవాడ రైల్వే స్టేషన్లో వరుస చోరీ ఘటనలతో అప్రమత్తమైన పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడు గుంటూరు వాసి అబ్దుల్గా గుర్తించారు. అతని కదలికలపై నిఘా పెట్టి అదుపులోకి తీసుకున్నారు.
మాకున్న టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించడం జరిగింది. ఆ టెక్నికల్ ఎవిడెన్స్లో మాకు ఒక వ్యక్తి ఆ బోగిలోంచి బ్యాగ్ తీసుకుని దిగి టువర్డ్స్ వన్ టౌన్ వైపు వెళ్ళిపోయినట్టు మాకు కనిపించింది. దాని మీద మేము డెవలప్ చేసి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా డెవలప్ చేస్తే ఆ సస్పెక్ట్ షేక్ అబ్దుల్ రెహమాన్ అని చెప్పేసి మాకు చూడటం, మాకు గమనించడం, మేము అతన్ని సస్పెక్ట్ చేసాం. వెంటనే అతని మీద నిఘా పెట్టి మేము బృందాల కింద ఏర్పడి మేము అందరూ అతని గురించి 4 డేస్ నుంచి తిరుగుతున్న సమయంలో ఈరోజు రాజగోపాలాచారి ఆ స్ట్రీట్లో ఇతను మాకు అక్కడ తారసపడటం జరిగింది. వెంటనే అతను అక్కడ హోల్డ్ చేసి అతను అరెస్ట్ చేసి అక్కడి నుంచి అతను మీడియేటర్ సమక్షంలో, మధ్యవర్తుల సమక్షంలో అతను చెక్ చేయగా అతని దగ్గర ఏదైతే ఈ కేసుకు సంబంధించిన గోల్డ్ దొరకడం జరిగింది. అలాగే ఇతని దగ్గర ఒక 5 ఫోన్లు కూడా దొరకడం జరిగింది. అందులో 3 ఫోన్లు మా కేసులకు సంబంధించిన ఫోన్లు అవడం జరిగింది.
నిందితుడు గతంలో పలు చోరీలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుడి నుంచి 8 లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలతో పాటు 2 లక్షల రూపాయల విలువ చేసే 2 ల్యాప్టాప్లు, 5 సెల్ ఫోన్లను రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఏసీ బోగిల్నే టార్గెట్ చేసి రైల్వే స్టేషన్లో సెల్ ఫోన్లు ప్లస్ ల్యాప్టాప్ బ్యాగ్స్, వేరే గోల్డ్ ఆర్నమెంట్స్ బ్యాగ్స్ అన్నీ కూడా థెఫ్ట్ చేయడం అలవాటుగా చేసుకుని ఈ విధంగా దొంగతనాలు చేస్తున్నాడు. ఇది యాక్చువల్గా అతను మార్బుల్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఇతను గుంటూరుకు సంబంధించిన వ్యక్తి.
అంటే ఇతను ట్రావెలింగ్ చేస్తూ చేస్తాడా, లేకపోతే ఇక్కడే ఉండి చేసి వెళ్ళిపోతాడా?
టూ టైప్స్ చేస్తాడు సార్. ఒక్కొక్కసారి ట్రైన్ మూవ్ అయినప్పుడు ట్రైన్ ఎక్కి అఫెన్స్ చేస్తాడు. లేదు ఇక్కడ హోల్డ్ ఇక్కడ బోర్డు అయినప్పుడు ట్రైన్ ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఆ వెయిటింగ్ పీరియడ్లోనే ఎవరైతే నిద్రపోతున్నారో, ఎవరైతే స్లీపింగ్ మూడ్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్ని వాల్యుబుల్ ఐటమ్స్ దొంగతనం చేయడం జరుగుతుంది.
రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో నేరగాళ్లపై నిత్యం నిఘా ఉంచుతామన్న పోలీసులు సీసీ కెమెరాల ద్వారా వెంటనే నిందితుడిని గుర్తించేందుకు వీలుందని తెలిపారు.